Welcome to Nandu channel. ఈరోజు home made chocolate రెసిపీని మీకు చూపిస్తున్నాను. దీనికోసం ఒక కప్పు కోకో పౌడర్ని తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు కొబ్బరి నూనెని తీసుకోవాలి.
ఇది ప్యూర్ కుకింగ్ coconut oil.
దాంట్లోనే ఒక 1/4 కప్పు హనీ యాడ్ చేసుకోవాలి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత ఈ మిక్సర్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో యాడ్ చేసుకొనైనా దాన్ని బాగా స్మూత్ టెక్స్చర్ లాగా తయారు చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఆ విధంగా రావాలి. ఇప్పుడు సిలికాన్ మౌల్డ్స్ తీసుకోవాలి. ఆ సిలికాన్ మౌల్డ్స్లో ఈ మిక్స్చర్ని ఫిల్ చేసుకోవాలి. మనకు కావాల్సిన షేప్ సిలికాన్ మౌల్డ్స్ తీసుకోవాలి. ఇలా అన్ని మౌల్డ్స్ ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న ఈ మౌల్డ్స్ని ఫ్రీజర్లో పెట్టి 2 అవర్స్ తర్వాత చూస్తే very very healthy chocolates ready అవుతాయి.
Cocoa powder అనేది చాలా హెల్దీ. కావాలంటే దీని హెల్త్ బెనిఫిట్స్ మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి హెల్దీ రెసిపీని మీరు ట్రై చేసి పిల్లలకి ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. Bye.